ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 4వ వచనము. దేవుడు మన ఎడల దయతలచి మనకు అర్థం అవ్వాలని ఈ ఉపమానాన్ని ఉపయోగించాడు. ఒక కోడి ఎలా అయితే తన పిల్లల్ని తన రెక్కల క్రిందకు తీసుకొని క్షేమంగా కాచి కాపాడుతుందో, ఆ విధంగానే ప్రభువు తన ప్రజలకు తనలో ఆశ్రయం ఇచ్చి ఆదుకుంటాడు. కోడి రెక్కల క్రింద ఒదిగిపోయిన కోడి పిల్లలు కిచకిచమంటూ శబ్దాలు చేస్తూ ఆడుకోవడం మనం అప్పుడప్పుడు చూస్తుంటాం. సంతృప్తితో అవి చేసే సంతోషకరమైన అరుపులు మనం వింటూ ఉంటాం. అదేవిధంగా మనం కూడా దేవునిలో ఆశ్రయం పొందుదాం. ఆయన మనలను కాపు కాస్తున్నాడని తెలుసుకొని సమృద్ధి అయిన శాంతి సమాధానాలు అనుభవిద్దాం. ప్రభు మనకు ఆశ్రయంగా ఉన్నాడని మనం నమ్ముతున్నాం. అలా నమ్మకపోవడం అనేది చాలా వింతగా ఉంటుంది. స్వయంగా యెహోవాయే మనకు ఆశ్రయంగాను, గృహంగాను, ఆశ్రయదుర్గంగాను, విశ్రాంతిగాను ఉన్నప్పుడు మనం ఆయనను నమ్మకుండా ఎలా ఉండగలం? అలా అయితే అదే కాపుదలలో మనం బయలుదేరి ఆయన నామంలో యుద్ధం చేద్దాం. యుద్ధంలో మన శరీరంపై లోహపు కవచం, చేతిలో డాలు ఉండాలి కదా. కోడిపిల్ల తన తల్లిని ఆశ్రయించినట్లుగా మనం దేవుణ్ణి సంపూర్ణంగా నమ్ముకున్నప్పుడు ఆయన సత్యం మన తల నుండి కాళ్ల వరకు ప్రతి భాగాన్ని కవచంలా కప్పుతుంది. ప్రభువు అబద్ధం ఆడలేడు. ఆయన తన ప్రజలకు నమ్మదగిన వాడుగా ఉంటాడు. ఆయన వాగ్దానం నిలిచి ఉంటుంది. ఇదంతా ముమ్మాటికి సత్యం. అదే మనకు కావలసిన కవచం. అది మనం ధరించుకుంటే శత్రువు వేసే అగ్నిబాణాలను మనం ఎదుర్కొంటాం. నా ప్రాణమా, ఇలా వచ్చి ఆ గొప్ప రెక్కల చాటున దాగుకో. ఆ మెత్తని రెక్కల మధ్య విశ్రాంతిగా ఉండి ఏకాంతం అనుభవించు. నువ్వెంతో సంతోషంగా ఉంటావప్పుడు.